విశ్వాసము కలిగించి దేవా నీ లోకానికి వారసులుగా మమ్మల్ని మీరు ఆకర్షించి అంగీకరించినందుకే ఈ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ ప్రాంత వాసులు కూడా మీ సత్యాన్ని వినాలని మా తండ్రి మీ దాసులు భాస్కరన్నయ్య గారిని మీరు ప్రేరేపించి, వారితో ఉన్న సంఘాన్ని మీరు ప్రేరేపించి బలపరిచి వారి ద్వారా ఈ ప్రాంతానికి రక్షణ సువార్తను మీరు తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఇదివరకే రక్షింపబడిన వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఈ రాత్రి వారి హృదయాల్లో నా తండ్రి పాప క్షమాపణ కొరకు నిత్యనాశనం తప్పించబడడానికి ఎందరైతే నా తండ్రి వాక్య జ్ఞానముతో వాక్య గ్రహింపుతో నిజంగా వారి హృదయాలు తెరిచి మిమ్మల్ని అంగీకరించినారో వారిని కనికరించి వారి పాపములు వారి దోషములు క్షమించి తండ్రి వారి యొక్క మా తండ్రి వారి పేర్లు మీ జీవగ్రంథములో వ్రాసి వారిని నిత్య జీవానికి దైవరాజ్యానికి మీరు వారసులుగా చేశారని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం. మా తండ్రి మీ కొందనాలు. అయ్యా, ఈ రాత్రి వాక్యమును ప్రకటించినటువంటి అయ్యా పాస్టర్ గారు జెన్ని గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. మా తండ్రి సత్యవాక్యమును ప్రకటించే భారం వారి హృదయంలో మీరు పెట్టినందుకు, ఆ కోణములోనే మీ ఆత్మ ద్వారా వారు నడిపించినందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకను వారిని దీవించండి. వారు వెళ్ళు ప్రతి స్థలములో అలనాడు పౌలు, సీల, పేతురు మా తండ్రిని శిష్యులు నిజముగా ఆత్మల రక్షణ కొరకే వారు అడుగులు వేసినట్లుగా, ఆత్మల రక్షణ కొరకే వారు పోరాడినట్లుగా మా తండ్రి ఇక్కడున్న మేమందరమును కూడా వారు కూడా మా తండ్రి ఆత్మల రక్షణ కొరకు మేము పోరాడుటకు సహాయం చేయండి. భ్రమపరచు ఆత్మలు, ఈ లోక సంబంధమైనటువంటి ఘనతలు సమస్తమును అతను దూరపరిచి నీ చిత్తమును జరిగించే కృప మా అందరికి అనుగ్రహించండి. ఈ రాత్రి మీరిచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి, కరెంటును బట్టి, మైకును బట్టి మీకు స్తోత్రాలు. ఈ ప్రాంత వాసులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. నాయనా, ఈ రాత్రి నీ మాటలను త్రోసిపుచ్చేవారు కాకుండా ఇది రక్షణ దినముగా భావించి నాయన ఇక్కడ వచ్చిన వారు మాత్రమే కాకుండా శబ్దం విన్నవారు వారి హృదయాంతరంగములో దేవా మీ కార్యము జరిగించమని వేడుకుంటూ ఉన్నాను. ఈ రాత్రి వారితో మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాను. మీరు కలల ద్వారా, దర్శనముల ద్వారా, నీ వాక్యము ద్వారా మాట్లాడగలిగిన దేవుడు, వారి మనస్సాక్షితో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను. వారి వారి గృహాల్లో విశ్వసించిన వారు దేవా నీ నామమును విశ్వసించి ఈ రాత్రి రక్షణ పొందుదురుగాక. నీ చిత్తమును జరిగించి మీరు మహిమ పొందుమని మీకే మహిమ చెల్లిస్తూ కష్టించిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మీ నామ మహిమ కొరకు మమ్మల్ని అందరినీ వాడుకొనండి. ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో, ఆయా సమయాల్లో మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున.